ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో. ఒక Mesh work మనం చేస్తున్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, Mesh work చేస్తున్నప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ Mesh work చేసిన తర్వాత ఎంతకాలం ఉంటుంది, ఎంతకాలానికి పాడైపోతుంది, ఒకవేళ మనం Mesh work చేయకుండా ఇంకా ఆల్టర్నేట్ వర్క్ ఏం వర్క్ చేసుకుంటే మంచిది, ఇంకా Mesh work చేయనప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత Mesh work చేస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మూడు భాగాలుగా ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, రీసెంట్గా మేము ఒక హౌస్కి Mesh work రిపేర్ వర్క్ చేయడానికి అయితే వెళ్ళాము. అయితే ఇక్కడ ఈ హౌస్ నిర్మించిన తర్వాత ఒక 15 నుంచి 20 సంవత్సరాలు అవుతుందంట. ఈ 15 నుంచి 20 సంవత్సరాల తర్వాత ఇక్కడ Mesh work చేసింది చూడొచ్చు. ఏ విధంగా cracks వచ్చాయో, ఏ విధమైన పగుళ్ళు వచ్చాయో ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనకి ఇది ఫస్ట్ స్టేజ్లో ఉంది. సెకండ్ స్టేజ్ వచ్చేసరికి ఇంకా మొత్తానికి ఆ మెస్ అయితే తీసివేసి ఇంకొకటి కొత్తగా మనం సెట్ చేసుకోవాలి. లేదంటే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వీటికి ఎక్కువగా మనం మాలు పట్టిస్తాము, ఇంకా చాలా వెయిట్ అయితే ఉంటుంది. ఒక్కసారిగా ఊడిపోయి పడిపోయే అవకాశం కూడా ఉంది. ఇది చిన్న రిపేర్ వర్క్ వచ్చింది కాబట్టి ఇక్కడ చేస్తున్నాము. ఇంకా ఐటమ్ రాడ్స్ అయితే ఇక్కడ కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఎందుకంటే ఈ వర్క్ 15 ఇయర్స్ బ్యాక్ చేశారు కాబట్టి ఇంకా మాల్ రేషియో ఇవి స్ట్రాంగ్గా వేసి నిర్మించారు కాబట్టి ఈ విధంగా ఉంది. ఒకవేళ మాల్ రేషియో ఇవి తక్కువగా వేసి కడితే కనుక ఇప్పటివరకు కూడా ఉండదండి మెస్. త్వరగా cracks వచ్చేస్తాయి, పగుళ్ళు వచ్చేస్తాయి. ఈ మెస్ అనేది సడన్గా ఒక్కసారిగా ఊడి పడిపోయే అవకాశం కూడా ఉంది. మనం సరిగ్గా వర్క్ చేయకుంటే కనుక హెవీ ఐటమ్ రాడ్స్ యూజ్ చేస్తారు. ఒకవేళ మనం లైట్ గేజ్ ఐటమ్ కూడా ఈ మధ్య అయితే యూజ్ చేస్తున్నారు, ఐరన్ తక్కువగా పట్టాలని చెప్పేసి. ఇవి హెవీ గురించే ఇంతకాలం అయితే ఉంది అనుకుంటున్నాను. ఇంకా వీటికి సంబంధించి 6 mm రాడ్స్ ఉంటాయి కదా, అడ్డం వేస్తారు, అవైతే పూర్తిగా తుప్పు పట్టేసినాయి. మనకి కొంచెం రిపేర్ ఉంది కాబట్టి ఇక్కడ చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే ఈ వర్క్ అయితే చేయకూడదు, మొత్తం కంప్లీట్గా తీసివేసుకోవాల్సి వస్తుంది. ఒక Mesh work మనం చేసిన తర్వాత ఒక 10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ లేదా 20 ఇయర్స్ లోపలనే టోటల్గా మెస్ పాడవుతుంది. ఇంకా ఇవి ఓల్డ్ కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నాయి. ప్రజెంట్ చేస్తున్నవైతే అంత గ్యారంటీ అయితే చెప్పలేము. ఎందుకంటే అప్పుడు మీటర్లకి ఇప్పుడు మీటర్లకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం వర్క్ చేస్తున్నప్పుడు వర్క్ ఫాస్ట్గా అవుతుందా లేదా అని చూస్తున్నారు, వర్క్ స్ట్రాంగ్గా ఉందా లేదా అనేది ఎవరు చూడటం లేదు. ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అయితే ఉంది. అయితే మనం Mesh work చేస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మనం ఈ Mesh work లేకుండా ఇంకా మనం వర్క్ చాలా నీట్గా వర్క్ చేసుకోవచ్చు, లైఫ్ ఉండే విధంగా అయితే మనం చేసుకోవాలంటే కనుక ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక Pitta goda కడతాం కదా, ఒక 2 అడుగులు 3 అడుగులు అయితే కిటికీలు గుమ్మాల పైన బల్లలు వేసుకొని తడవకుండా పైన పెట్టగోడకి టాప్లో బార్డర్ కట్టి 2 ఇంచు వెడల్పు 1 ఇంచు మందంతో బార్డర్ కట్టిన తర్వాత కింది బాటంలో Water patti వేసుకుంటే మనకి బిల్డింగ్ ఎంతకాలం ఉంటుందో అంతకాలం కూడా లైఫ్ ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా Water patti కట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వాటర్ వేసి మీకు చెక్ చేసి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా లోపలికి వెళ్తే గోడలు పాడవుతాయి. ఇలా పాడవకూడదంటే ఇక్కడ Water patti కడుతున్నాం కదా, ఈ విధంగా Water patti కట్టుకోవచ్చు, స్క్వేర్గా కట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ తొందరగా మనకి వర్క్ కంప్లీట్ చేసుకోవాలంటే ఈ విధంగా చూడటానికి లుక్ పరంగా కూడా బాగుంటుంది. కరెంట్ పైపు సెంటర్కి కట్ చేసి కింది బాటంలో Water patti కూడా కట్టుకోవచ్చు. 1 ఇంచు లేదంటే హాఫ్ ఇంచ్ అయినా మనం కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. కింది బాటం వచ్చేసి తర్వాత ఈ కట్టిన తర్వాత కూడా మీకు వాటర్ టెస్ట్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఈ వర్క్ మనకి లైఫ్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే Mesh work అయితే తగ్గించేశారు. ఇంకా చాలా మంది కావాలంటున్నారు. ఒకవేళ మనం చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ఎక్కువ కాలం అయితే Mesh work ఉండదు. మనం నిర్మించిన కొంతకాలానికి అవి cracks వస్తాయి. ఒక 15 సంవత్సరాల లోపలనే పాడవుతుంటాయి. ఈ విధమైన వర్క్ చేసుకుంటే కనుక మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం Water patti కట్టుకోవాలి. ఇది మంచి వర్క్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వాటర్ వేసి మీకు చూపిస్తున్నాను చూడండి. లోపలికి వెళ్ళకుండా ఈ విధంగా మనం కాపాడుకోవచ్చు. కింది పట్టి కట్టుకుంటే పైన టాప్లో పైన బార్డర్ కట్టుకుంటాం వల్ల ఎటువంటి డస్ట్ లేదా వర్షం వచ్చినప్పుడు గోడలు కూడా పాడవకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకా పక్షి లాంటివి వాలినప్పుడు కూడా మనం వాటి నుంచి కాపాడుకోవచ్చు. తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఇంకా మనం Mesh work చేస్తున్నాం చూడండి. ఇక్కడ ఈ Mesh work చేస్తున్నప్పుడు ఇక్కడ 1 ఇంచు గాలి కట్ చేసి ప్రతి రాడ్కి లోపలికి వంపు చేసి ఐరన్ కడుతున్నాము. 8 mm హెవీ 8 mm ఉంది ఇక్కడ. నీళ్ళ రాడ్లు వచ్చేసి అడ్డు రాడ్లు 6 mm యూజ్ చేస్తున్నాము. ఒక మెస్ హైట్ వచ్చేసి 30 ఇంచుల వరకు తీసుకుంటున్నాము. అంటే ఈ Mesh work వేసుకోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే లోపలికి ఎండ నుంచి వర్షాన్ని నుంచి కాపాడుకోవచ్చు. 5 అడుగులు 6 అడుగులు 4 అడుగులు ఎక్కువ ఉంటే కనుక ఈ విధమైన Mesh work కంపల్సరీ చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే మనకి బియ్యం హెచ్ బియ్యం కట్టుకొని వాటి మట్టికి ప్లాస్టింగ్ చేసుకున్నా కానీ సరిపోతుంది. ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు.
ఈ Mesh work అయితే చాలా వరకు తగ్గించేశారు. ఒకవేళ మీరు చేపించుకుంటే కనుక ఈ విధంగా కూడా చేపించుకోవచ్చు. ఈ విధంగా 1 ఇంచు లోపలికి Mesh work రాడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి కూడా ప్రతి రాడ్ వంపు చేసి లోపలికి వేస్తున్నాము. డైరెక్ట్గా మనం ఈ స్లాబ్ ఎడ్జ్ కోణం ఉంది కదా, ఆ కోణం నుంచి వంపు చేస్తే కనుక అక్కడ మాల్ పట్టదు రాడ్ పైన. ఒకవేళ ఆ ఏరియా సాల్ట్ ఏరియా అయితే త్వరగా ఈ రాడ్స్ అన్నీ కూడా తుప్పు పడతాయి. అప్పటికే మనకి ఇరిగిపోవటం అంటూ కూడా జరుగుతూ ఉంటాయి సాల్ట్ వాటర్ ఉన్న ఏరియాల్లో. వీలైనంత వరకు ఈ మెస్ పైన 1 ఇంచ్ నుంచి 3/4 ఇంచు మాలు మందం పట్టించే విధంగా చూసుకోవాలి. ఎక్కువ మాలు పడితే కనుక మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా సాల్ట్ వాటర్ ఉన్న ఏరియా ఉందంటే కనుక ఈ మెస్కి పెట్టుబడికి మధ్యలో స్లాబ్ ఏరియా ఉంది కదా, ఆ స్లాబ్ ఏరియా అంతా కూడా ఒక బార్డర్ అయితే కట్టుకోవాలి. ఇక్కడ ఈ స్లాబ్ మందం 5 ఇంచ్ ఉందంటే కనుక 6 ఇంచెస్ లేదా 7 ఇంచెస్ వరకు బార్డర్ ఖచ్చితంగా కట్టాలి. ఇలా కడితే మనం చాలా కాలం లైఫ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా టాప్లో ఒక బార్డర్ వేసుకోవాలి. ఎక్కువగా మనకి ఈ మెస్ తడవకుండా మనం కాపాడుకోవాలి. మెయిన్గా ఎండ నుంచి అయితే మనం కాపాడలేం, కానీ ఈ బార్డర్ కడటం వల్ల మనకి వర్షం నుంచి తడవకుండా కాపాడుకోవచ్చు. ఎక్కువగా తడిసిన వాల్స్ దగ్గర నుంచి ఈ విధంగా Mesh work చేసినవి కూడా ఎక్కువగా తడుస్తున్న ఏరియాలోనే cracks వస్తాయి, త్వరగా పాడవుతుంటాయి. తడవకుండానే మనం కాపాడుకుంటూ ఉండాలి. ఇంకా మాల్ రేషియో వచ్చేసి 1:2 రేషియోలో ఖచ్చితంగా మాల్ పట్టించాలి. ఎక్కువగా ఇసుక యూజ్ చేస్తే కనుక మెస్ వర్క్లో త్వరగా పాడైపోతాయి. 1:2 రేషియోలో ఖచ్చితంగా మాల్ పట్టించాలి. ఈ మాల్ పట్టించిన 1 or 2 days gap ఇచ్చిన తర్వాత ప్లాస్టింగ్ చేయాలి ఖచ్చితంగా. ఇంకా లోపల వచ్చేసి ఒక ఇంకా స్లాబ్కి పెట్టుకోడికి కార్నర్లో ఒక కలత వేయాలి. చెమ్మ అనేది ఈ మెస్కి తగలకుండా మనం కాపాడుకుంటూ ఉంటే కనుక ఇంకా లైఫ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, టోటల్గా ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత కనీసం ఒక 10 రోజుల నుంచి 15 రోజుల పాటు కంపల్సరీ తడపాలి. తర్వాత మనం స్టాప్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోస్లో ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. కింద మెసేజ్ కూడా మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మరిన్ని లేటెస్ట్ బిల్డింగ్ Construction వీడియోస్ చూడొచ్చు. ఆల్రెడీ మనం వర్క్ చేస్తున్న మట్టికే మీకు వీడియోస్ రూపంలో చూపిస్తాను. లైవ్లో మీకు మేము ఏ ఏ వర్క్ చేస్తున్నాం అనేది కూడా మీకు చూపిస్తూ వీడియోస్ అయితే చేయటం జరుగుతుంది. Thank you so much.